హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఒక స్పెషల్ వీడియో అని అనుకోండి, లేకపోతే ఇంకా వేరే ఏదైనా అనుకోండి, పర్వాలేదు. ఒక విషయం ఏంటంటే, ఒక పోస్ట్ చూశాను, పోస్ట్ గురించి మాట్లాడుతున్నా. దాంట్లో ఉన్న మ్యాటర్ గురించి తర్వాత, ఎందుకంటే మ్యాటర్ ఎవరు చెప్పినా కూడా ఇబ్బందిగానే మాట్లాడుతుంటారు, లేకపోతే వాడెవడు అన్నాడు, ఈడెవడు అన్నాడు అని చెప్తూ ఉంటారు. వాడి గురించి తర్వాత. పాస్టర్ ఆయన పేరేంటి, Honey Johnson. యాక్చువల్గా బ్రదర్, ఇక సెలవు క్రిస్టియానిటీకి అని మీరు అన్నారు. అసలు క్రిస్టియానిటీకి నేను పిలిచినోడు ఎవడు? మనుషులు పిలిచారా? దేవుడు పిలిచాడు. మనుషులు కనుక పిలిచి మనుషులు చెప్పిన పనులు కనుక మీరు చేస్తే మీరు సెలవు తీసుకోవచ్చు, అవసరం లేదు, కనపడాల్సిన అవసరం కూడా లేదు. లేదు, నేను దేవుడి కోసం ఉన్నాను, దేవుడు అని పిలిచాడని నువ్వు అనుకున్నప్పుడు అప్పుడు జనాలు ఎందుకు లెక్కేస్తున్నారు? మీరు జనాన్ని పట్టుకుని ఎందుకు పడుతున్నారు? వాడెవడు అంటున్నాడు, ఈడెవడు అంటున్నాడు, నన్ను ఇలా అంటున్నారు, ఇలా అంటున్నారని ఎందుకు అనుకుంటారు మీరు? అలాగా అడుగున్నప్పుడు దేవుడికి మీరు ఎక్కడ ప్రయారిటీ ఇచ్చారు? దేవుడు నిజంగా మీకు ప్రయారిటీ ఇవ్వలేదు. దేవుడికి మీరు నిజంగా ప్రయారిటీ ఇస్తే నిన్ను ఎవడెవడేమేమంటున్నాడు, లేకపోతే నీ యొక్క ఆలోచన విధానాన్ని గాలే కానీ, లేకపోతే నీ సబ్జెక్ట్ని ఎవడైతే వక్రీకరించి నోటికి వచ్చిన మాట్లాడుతున్నాడో వాడిని బైబిల్ పరంగా వాడి పుట్టుకతో సహా మాట్లాడతావు. వాడు క్రిస్టియనా, హిందువా, లేకపోతే ముస్లిమా, లేకపోతే ఆ పనికి మాలిన ఆలోచనలు నీకు రావు. నువ్వు నిజంగా బైబిల్ పట్టుకొని కనుక మాట్లాడితే బైబిల్లో ఉన్న సబ్జెక్టే కనపడుద్ది, కానీ మిగిలిన ఎవడు కనపడ్డు, వాడితో నీ పని లేదు. ఇప్పుడు నేనున్నాను, నా విషయాలు ఏమన్నా అందరూ ఇష్టపడుతున్నారు, ఇంక్లూడింగ్ నా భార్యతో సహా, నువ్వు ఇలా మాట్లాడకూడదు, అలా మాట్లాడకూడదు అని ఉండదు. సలహాలు ఇచ్చేవాడు ఇంట్లో నుంచి ఉంటారు. సలహాలు మనిషిగా ఇవ్వాల్సిందే, సలహా దేవుడు ఇవ్వాలి. దేవుడు బోధిస్తేనే నువ్వు సమాజానికి బోధించాలి. మీ ఇష్టానుసారంగా వచ్చేసి మీ ఇష్టానుసారంగా కాసేపు వాడు ఎదుటోడిని బైబిల్కి వ్యతిరేకంగా ఉన్నాడని చెప్పేసి నువ్వు మాట్లాడి వాడిని మీద కేసులు వేసి నువ్వు మీరు జైలుకి వెళ్ళి ఇవన్నీ పరిణామాలు చూసినప్పటికీ కూడా అవి ఎవరి వలన జరిగినాయి అనేది ఆలోచించి దానిని నీకు జరిగినటువంటి అవమానాన్ని బైబిల్ ద్వారానే పోయేలా మాట్లాడుకోవాలి. అంతేగాని నేను సమాజంలో ఇక క్రిస్టియానిటీ నన్ను ప్రేమించదు, సారీ బ్రదర్, సారీ అంటే ఎవడికి అసలు ఎవడు రమ్మన్నా నేను?
నన్ను నా ఫ్రెండ్స్ బాయ్కాట్ చేశారు, తెలుసా నీకు? ప్లస్ నన్ను మా ఇంట్లో వాళ్ళు బాయ్కాట్ చేస్తారు, ఎందుకంటే నన్ను విభేదిస్తారు. ఈ మాటలు మాట్లాడడానికి లేదు, ఇటువంటి మాటలు మాట్లాడితే చండాలంగా ఉంటుంది, మేము ఊరుకోము, మేము సమాజంలో ఉంటున్నాం, మా పరువులు పోతున్నాయి అంటారు. మా మిస్సెస్ ఏముంటుందంటే, నా మిస్సెస్ కూడా నా పది మంది ఫ్రెండ్స్ ఉన్నారు, IT friends ఉన్నారు, నాకు రకరకాల ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళ మధ్య నీ వీడియోలు చూసి వాళ్ళు నన్ను రకరకాలుగా మాట్లాడుతున్నారు అని వాళ్ళు అంటారు. ఇక్కడ నాకు కావాల్సింది ఎవరు ప్రయారిటీ ఇవ్వాలి? నేను ఇప్పుడు నేను దేవుని వాక్యానికే ప్రయారిటీ ఇవ్వాలి. నా జీవితంలో జరిగిన అవమానాలని దిగమింగాల్సిన అవసరం లేదు. వాటి ఏమంటారు, ఆ అవమానాన్ని బైబిల్లో ఏ విధంగా మానవులు అవమానాలు చేస్తే దేవుడు నిలబెట్టాడో వాటిని లైవ్ ఎగ్జాంపుల్ చూపించాలి. ఆ లైవ్ ఎగ్జాంపుల్ చూపిస్తూ దేవుడి యొక్క నామాన్ని ఇంకా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి. అర్థమైందా? ఇప్పుడు మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ కేఏ పాల్ గారు ఉన్నారు. ఆయన ప్రపంచాన్ని ఎన్నో రకాలుగా ఏలాడు. వాస్తవం చెప్పాలంటే తెలుసా మీకు అది? ఇంటర్నల్గా ఏలటం అంటే రాజ్యాంగాలు అడ్డమెట్టం చేయడం కాదు. ఆయన చేసేటువంటి పనులు ఇప్పుడు నిన్న కాక మొన్న ఒక కేరళ అమ్మాయిని కూడా ఉరి శిక్ష నుంచి ఏం చేశాడు ఆయన? సమాజానికి వ్యతిరేకంగానే వెళ్ళాడు. వెళ్ళేసి ఆ యొక్క ఉరిశిక్షను వాయిదా వేయించాడు. ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా పని చేయలేకపోయింది, న్యాయ వ్యవస్థ కూడా చేయలేకపోయావు. మరి ఎవడు చేశాడు ఆ పని? కేఏ పాల్ చేశాడా? అంత సీన్ లేదు అక్కడ. దేవుడు న్యాయాధిపతి. దేవుడు న్యాయాధిపతి అయినప్పుడు న్యాయాధిపతి హండ్రెడ్ పర్సెంట్ నీతినే కోరుకుంటాడు. ఆ నీతిలో నీతిలో ఉన్నటువంటి నిజాన్నే తీసుకొని దాని జడ్జిమెంట్ ఇస్తాడు. అర్థమైందా? మానవుడు చేయలేనటువంటి పనులు దేవుడు చేస్తాడు కాబట్టి దేవుడికే మనం తప్పనిసరిగా ఆ యొక్క ప్రయారిటీ ఇవ్వాలి. నువ్వు మనుషులకు ప్రయారిటీ ఇచ్చావు కాబట్టి, మనుషుల నుంచి నువ్వు అభిమానాన్ని కోరుకున్నావు కాబట్టి మిస్టర్ జాన్సన్ నువ్వేం చేస్తున్నావు? నువ్వు బాధపడుతున్నావు. నీకు నేను సెలవు, that is your choice. మనుషులు రమ్మన్నారు రమ్మన్నారు అనుకో, వెళ్ళిపోవచ్చు. నన్ను దేవుడే పిలిచాడని అనుకుంటావా? అప్పుడు సబ్జెక్ట్ ఓల్డ్ టెస్టిమెంట్ నుంచి చదువుకో. తెలీదా? నా దగ్గర మీ దగ్గర ఉన్న వాటి కంటే ఎక్కువ సబ్జెక్ట్ నేను ఇస్తా, దాన్ని బట్టి మాట్లాడు. శ్లోకాలు బాగా చదువుతావు కదా, ఆ హిందూయిజంలో ఉన్నటువంటి శ్లోకాలు బాగా చదువుతావు కదా, లేదు భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాలు చదవడం వచ్చు కదా, ట్రాన్స్లేట్ అయినవి వచ్చినాయి కదా, వాటిని పట్టుకొని అసలు ఇవి ఎక్కడ నుంచి సేకరించారు అనేటువంటి అంశాన్ని తీసుకొని మాట్లాడు.
అర్థమైందా? అప్పుడు ఏమవుతుందంటే సమాజంలో ఒక కొత్త ఆలోచన ఇస్తావు. నువ్వు క్రిస్టియానిటీ అంటే కుదరదు, ఎందుకంటే క్రిస్టియానిటీ అది ఈ మధ్య వచ్చింది. యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత క్రిస్టియానిటీ వచ్చింది. అంతకుముందు క్రీస్తు ఏ రూపంలో ఉన్నాడు, క్రీస్తు భూమి మీదకి ఎందుకు రావాలి, ఎందుకు రావాల్సి వచ్చింది, ఏ కారణం చేత రావాల్సి వచ్చింది, మానవుడు చేస్తున్నటువంటి పాపాలు ఏంటి, ఎందుకు పాపం వచ్చింది, వీటి మీద పరిశోధన చేయి. ఓల్డ్ టెస్ట్మెంట్ బాగా చదువు. అలాగే భగవద్గీత పక్కన పెట్టుకొని ఈ భగవద్గీతలో ఉన్న శ్లోకం బైబిల్లో ఎక్కడ కనెక్ట్ అవుతుంది, ఏ కాలానికి కనెక్ట్ అవుతుంది రాసుకో, దాంట్లో మాట్లాడు. ఆ లెక్కకు ఆ సైడ్ నుంచి మాట్లాడుకో. లేదు నాకు ఏం వద్దురా బై, నాతో నాకు పని లేదు అని అంటావా? లా అండ్ ఆర్డర్ అంటే పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ మరియు ప్రజాస్వామ్య వ్యవస్థలు. ఆ ప్రజాస్వామ్య వ్యవస్థల్లో నుంచి వచ్చిందే మన యొక్క రాజ్యాంగం. ఇవన్నీ బైబిల్ నుంచి వచ్చినాయి అని చెప్పేసి సమాజాన్ని ఏకిపెట్టు. నిన్నెవడైతే నీ మీద కేసు వేసాడు చూసావా, వాడు మొఖాలు కూడా సిగ్గుపడేలాగా మాట్లాడు. వాడు కూడా భయపడాలి, ఈ యొక్క దేవుని వాక్యం ఇంత స్ట్రాంగ్గా ఉందా, లా అండ్ ఆర్డర్ బైబిల్ నుంచి వచ్చిందా, పోలీస్ వ్యవస్థలు బైబిల్ నుంచి వచ్చినాయా, పోలీస్ వ్యవస్థలు బైబిల్ నుంచి వచ్చినాయా, ఎలా వచ్చినాయని చెప్పేసి ఆలోచించు. నిర్గమకాండంలో ఉన్నటువంటి న్యాయస్థానాలు, న్యాయ వ్యవస్థలు మొత్తం దాంట్లో ఉంటారు. కొంచెం ఫోకస్ చేయి దాని మీద, సమాజం మీద ఫోకస్ చేయమా. నువ్వు సమాజం మీద ఎప్పుడైతే ఫోకస్ చేసావో నువ్వు అవమానానికి గురవ్వాలి. నువ్వు దేవుని వాక్యం మీద ఎప్పుడైతే ఫోకస్ చేసావో అవమానాలు సమాజం ఏమనుకుంటుందో నీకు కనపడవు. ఇంకా నువ్వు పది మంది మధ్య ఉన్నప్పటికీ కూడా ఎస్ పోలీస్ వ్యవస్థ, డిఎస్పీ, ఎస్పీ ఎవడో ఇది నీకేంటే, law is law, law and order Bible నుంచి వచ్చింది. పోలీస్ వ్యవస్థలో బైబిల్ నుంచి ఉద్భవించే కూడా మీకు జాబులు ఉన్నాయి, లంచాలు తీసుకోవద్దు, ప్రధానమైన లా. ప్రపంచం మొత్తం ఈ రోజున ఈ యొక్క లంచానికి అలవాటు పడటం వల్ల జీవితాలు నాశనం అవుతున్నాయి. చెప్పు, పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి లా తీసుకో, బైబిల్లో ఉన్న లాది రెండింటికి కంపేర్ చేయి, సమాజం చెప్పు, మంచిదే కదా. నువ్వు నేను వెళ్ళిపోతున్నా అనేటువంటి ఇటువంటి జాలి మాట ఎవడు మాట్లాడతాడు అసలు? నీ మీద జాలి పడాల్సిన అవసరం ఏముంది అని అడిగితే జాలి నీ మీద పడా బ్రదర్. అది ఆ పోస్ట్ చూడగానే ఇదేం జాలి పడ జాలి పడతానా, ఏదైనా జాలి చూసుకోండా ఇవన్నీ కుదరవు. నువ్వు నిజంగా దేవుని కోసం నిలబడితే సమాజం చేసేటువంటి అవహేళన కానీ అవమానాలు కానీ నీకు అవి కనపడవు. నువ్వు నిజంగా సమాజం కోసం ఉంటే ఉన్న పాటున shut down your YouTube channel. Okay brother, thank you very much.